కాంపిటీషన్ బోర్డులు, కల్చరల్.
భీమిలి నియోజకవర్గం, ఆనందపురం మండలం, పొడుగుపాలెం గ్రామంలో తుఫాన్ ప్రభావంతో నిన్న కురిసిన భారీ వర్షాల వలన వాగు పొంగి రోడ్డుపై ప్రవహించింది. కొట్టుకు వచ్చిన చెట్లు, దుంగలు రోడ్డు మీదకి పడటం వల్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. విషయం తెలుసుకున్న స్థానిక నాయకులు, విశాఖ జిల్లా యువజన విభాగం నాయకుడు ఇల్లాపు వెంకట్ జగన్ రెవెన్యూ అధికారులు, పోలీస్ శాఖతో కలిసి పరిస్థితులను చక్కదిద్ది రాకపోకలకు ఎలాంటి అసౌకర్యం లేకుండా సమస్యను పరిష్కరించారు.
ఆనందపురం నుండి బోనువెల్లి రహదారి పొడుగుపాలెం గ్రామం వద్ద రోడ్డుపై నుంచి ప్రవహిస్తున్న పొడుగు గడ్డ పొడు స్థానికులు, అధికారులు వాహనాలకు అంతరాయం కలగకుండా రెవెన్యూ యంత్రాంగం.
ఇవి Updates. చూస్తూనే ఉండండి A1TV Telugu News.